హలో అండి, నిమ్మకాయ పచ్చడి ఎండతో పనిలేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నేను ఒక పదిహేను కాయలు నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా కాయలన్నీ తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నానండి. ఒక బౌల్ తీసుకుని అందులో ముక్కలన్నీ వేసేసుకున్నాను కట్ చేసినవి. ఇప్పుడు ఉప్పు తీసుకున్నానండి, ఉప్పు కళ్ళు, చిటికెడు పసుపు వేసుకున్నాను. ఒక రెండు గరిటెలు ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇదంతా కలుపుకొని స్టవ్ వెలిగించి బాగా పూర్తి సిమ్లో ఉడికించుకోవాలండి. మధ్యలో తీసి చూసుకుంటే ఇంకా రసం అంతా దగ్గరికి రావాలండి. రసం కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక కప్పు కారం వేసుకున్నానండి. స్టవ్ కట్టేసి చేసుకోవాలండి కారం వేసుకోవడం. ఉప్పు అది చూసుకునండి, బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇదంతా చల్లారిపోయిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి వేరే కళాయి తీసుకున్నాను. మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి తొక్క తీసిన వెల్లుల్లి ఇలా పోపులో వేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. సాల్ట్ అది సరిపోతే మరలా వేసుకోవచ్చండి. ఇప్పుడే అలా కలుపుకున్న మిశ్రమాన్ని గాజు సీసా తీసుకునండి, అందులో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పచ్చడి రెండు మూడు వర నెలల వరకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉందండి. అంతే అండి, నిమ్మకాయ పచ్చడి ఎండతో పని లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching and please like and subscribe.